ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇట్లా కొబ్బరి కూడా మంచి స్మెల్తో మనం అన్నీ వేసుకున్నాం కదా, కొబ్బరి వేసుకున్నాము, ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నాము, శనగబ్యాళ్ళు వేసుకున్నాము, అన్నీ వేసుకున్నాము కదా. అందుకోసం చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అసలు బంక అనేది లేదు. ఒకసారి ఇలా మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చూసి కామెంట్ చేయండి నాకు. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు chaamadumpala fry చేసిన నేను, చాలా బాగా వచ్చింది. అది కూడా బంక లేకోకుండా నేను ఎట్లా తయారు చేసినానో చూసేసేయండి. మరి బంక అనేది లేదు, చాలా బాగున్నది ఫ్రై. బంక లేకోకుండా నేను ముందు ఆవిరికి ఉడికించుకున్నాను. ఆవిరికి ఉడికించుకొని ఫ్రై చేసినామంటేనా మనకి బంక ఎక్కువ రాదు. నీళ్ళలో వేసినామంటేనా ఎక్కువ తడి అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి బంక ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నేను chaamadumpala fry ఎట్లా తయారు చేసినానో చూసేద్దాం రండి. మరి చామగడ్డల ఫ్రై చేసుకున్నాము, చాలా బాగుంటుంది చామగడ్డల ఫ్రై. ఇవి నేను మామూలుగా నార్మల్గా ఉడికించలేదు, నీళ్ళల్లో వేసి ఉడికించలేదు, బాగా కడిగి ఆవిరికి ఉడికించుకున్నాను. ఆవిరికి ఉడికిస్తే మనకు ఇట్లా బాగా వస్తాయి అన్నమాట. లేదంటే మెత్తగా అయిపోతాయి, ఫ్రై తరంగావు. ఇట్లా ఉడికించినామనుకోండి మనకి ఫ్రైకి బాగుంటాయి, మెత్తగా కూడా కావు, మరి గట్టిగా ఉండవు, ఇట్లా సాఫ్ట్గా ఉంటాయి. ఫ్రై చేస్తే కూడా చాలా బాగా వస్తాయి. ముందు ఈ తోలంతా తీసేద్దాము. తోలంతా తీసేసిన తర్వాత ఫ్రై ఎట్లా తయారు చేయాలో చూద్దాం. ఇంకా దుంపల ఫ్రైకి ముందు మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. కొన్ని శనగపప్పు, కొద్దిగా చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం మినపప్పు ఫస్ట్ ఇవి వేయించుకున్నాము. కొంచెము కొంచెం వేగినాయి, ఎక్కువ అవసరం లేదు. మనం ధనియాలు అన్నీ వేసుకునేలాగా సరిపోతుంది. ధనియాలు కూడా ఒక స్పూన్ అన్నీ వేసుకున్నాము. ఇవి కూడా ధనియాలని కూడా కొంచెం వేయించుకున్నాము. మంటను సిమ్ములోనే ఉంచి వేయించండి, లేదంటేనే తొందర తొందరగా అంటేనే మనకి మాడిపోతాయి, టేస్ట్ బాగుండదు. నిదానంగా వేయించుకోండి. ఇంకా కొంచెం వేయించుకున్నాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాము. జీలకర్ర వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఈ వేడికే సరిపోతుంది. దాంతోపాటు కొంచెం కొబ్బరి కూడా కొబ్బరి కూడా తురిమి వేసుకోండి. ఈ వేడికే కొబ్బరి కూడా వేగుతుంది మనకి. ఇంకా మరీ మరీ మంట పెట్టి వేయించాల్సిన అవసరం ఉండదు, సరిపోతుంది. ఇంకా చల్లారేలోపు మనము తిరువాతకి ఇచ్చుకున్నాము. ఇంకా ఫ్రైకి ఉన్నాము. ఇంకా అంటించుకొని ఏదన్నా కడాయి పెట్టుకున్నాము. తవా కూడా వేడైపోయింది. కొంచెం oil వేసుకున్నాము. కొంచెం oil ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే chaamadumpalu మనకి ఫ్రై కావాలి కదా, అందుకే కొంచెం oil ఎక్కువ వేసుకోండి. వేడైంది. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెము కరివేపాకు కొద్దిగా వేయించుకున్నాము. ఆవాలు వేగేంతవరకు వేయించుదాము. వేగిపోయినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మనకు కొంచెం వేగితే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఇంత వేగినాయి. ఇప్పుడు మనము ఈ చామదుంపల్ని కూడా చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి మెర్ర మెత్తగా ఏం కాలేదు. ఇప్పుడు చామదుంపల్ని కూడా వేసి ఫ్రై చేద్దాం. ఇంకా దాంతోపాటు కొంచెము పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేద్దాము. మంటను హైలోనే ఉంచండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఫ్రై నూనెలో వేగినాయంటే మనకు ఈ బంక అంతా వెళ్ళిపోతుంది, ఉండదు. లేదంటే బంక బంక ఉంటుంది. ఇంకా బాగా వేయించుకున్నాము. మధ్యలో ఇట్లా వేయించుకుంటూ కలుపుకుంటుంటే మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు అవన్నీ మాడిపోవు. లేదంటే ఒకటే సైడ్ ఉన్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు మాడిపోతుంటాయి. అందుకోసమని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇవి వేగేలోగా మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా అంతా గ్రైండ్ చేద్దాము. బాగా బాగా చూడండి, బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. దాంతోపాటు ఈ వెల్లుల్లిపాయలు, కొంచెం కారం, ఆల్రెడీ ఉప్పు వేసినాం కదా మనం దాంట్లో, కారం కారం వేసుకొని ఇంకా గ్రైండ్ చేద్దాము. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది మనకు. ఒకసారి చూద్దాము chaamadumpalu వేగినాయో లేదో. ఇంకా అన్నీ బాగా వేగినాయి చూడండి. కొద్దిసేపు వేయించుకున్నాము. మంటను మీడియంలో పెట్టి వేయించండి ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగినాయి. ఇప్పుడు ఇవి ఒకటే కొంచెం వేగితే సరిపోతుంది. దాంతోపాటు మసాలా మసాలా కూడా వేసేద్దాము.
బాగా కలిసిపోయింది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. కొంచెం కొబ్బరి మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు వరకు వేయించుకున్నాము. చూడండి, బంక్ అనేది ఎక్కడ లేదు, బంక్ అస్సలు లేదు. చూడండి, ఇట్లుంటే మనకి బంక లేకోకుండా ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే అయిపోతుంది. ఇంకా వేసి చూద్దాము ఒకసారి. మనం chaamadumpalu fry చేసేటప్పుడు వేసుకున్నాం కదా, ఈ మసాలాలకి ఏం వేసలేము కాబట్టి కొంచెం వేసుకున్నాము మసాలాలకి, కొంచెం, ఎక్కువ లేదు, ఎక్కువ వేయద్దండి. మంటను మీడియంలోనే ఉంచి ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేయించినామంటే ఇంకా అయిపోతుంది మనకు. ఇంకా వేగిపోయింది బాగా. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అంత గడ్డలు కూడా బాగా పట్టింది చూడు. ఇట్లా చేసుకున్నామంటేనే సూపర్గా ఉంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా చాలు. ఇంకా బాగా వేగినాయి, ఇంకా గడ్డలు వేగినాయి, కొబ్బరి పొడి కూడా బాగా వేగిపోయింది. మంచి స్మెల్ వస్తుంది, వేగిన స్మెల్. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇంకా కొద్దిసేపు అట్లనే ఉంచినామంటేనే మనకి బాగా వేగిపోతుంది. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను.